రాజ్ మాయ పెళ్లి విషయంలో ఎవ్వరూ ఇష్టం లేదు అన్నట్టు అయిష్టత చూపుతూ ఉంటే ఇక అపర్ణ సుభాష్ దగ్గరకు వచ్చి జరుగుతున్నది మన కొడుకు పెళ్లి కదా, మీరు ఏం ఆలోచిస్తున్నారు ఈ టైంలో అయితే అంటూ ఉంటే ఈ పెళ్ళిని ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నాను చెప్పగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరికి కూడా ఆ పెళ్ళి ఇష్టం ఉండదు, ఇష్టం లేనట్టు ఎవరికి వాళ్ళు ఉంటారు. అయితే కావ్యకు ఒక పెద్ద షాకే ఎదురవుతుంది. స్పృహ వచ్చింది అన్న మాయ ఒక్కసారిగా కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా కావ్య గుండె కూడా పగిలిపోతుంది. ఏం చేయలేని పరిస్థితి. మాయని తీసుకుని వచ్చి ఇంట్లో నిజం చెప్పించి ఆ పెళ్ళి ఆపించాలనుకుంటుంది కావ్య. కానీ ఇది ఇక జరగదు. రాజు దగ్గరకు వచ్చి చేతులు జోడించి దండం పెట్టి ఇక నా చేతిలో ఏమీ లేదు, ఏమీ చేయలేనన్నట్టు చెప్పడంతో రాజు ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇక రుద్రానికి అలాగే మాయ చేసే కుట్రలకు తల వంచాల్సిన పరిస్థితి కూడా రాజుది. అయితే ఇక తాళి కట్టబోతూ ఉంటాడు. అందులోనూ పంతులు గారు మంగళధారణ కానివ్వండి బాబు అని చెప్పగానే ఇక రాజు అయితే చేతికి తాళి తీసుకొని మాయ మెడలో అయితే కట్టబోతూ ఉంటే ఇక ఆ ఘోరాన్ని చూడలేక సుభాష్ ఒక్కసారిగా ఆపండి అంటూ పెళ్ళినైతే ఆపే ప్రయత్నం చేసేస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అటు కావ్య, అపర్ణ, రాజ్ అందరూ ఇదేంటి ఆపండి అంటున్నాడు అని. ఏదైనా సరే నా కొడుకు జీవితం నాశనం అవ్వకూడదు అనుకొని సుభాష్ అయితే నిజం చెప్పేసి అలని నిర్ణయించుకుంటాడు. అందరికీ పెద్ద షాక్ ఇచ్చి.